Hi friends, welcome to my channel. Friends, నేను ఈరోజు చేసే స్పెషల్ రెసిపీ ఎప్పుడూ చేసుకునే స్నాక్స్ కాక కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఎలాంటి పిండి వాడకుండా సోరకాయ బొబ్బరపప్పు కాంబినేషన్లో ఇలాంటి స్నాక్స్ ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి, హెల్దీ కూడా. ఫ్రెండ్స్, ఒక కప్పు బొబ్బరపప్పును వాష్ చేసుకొని 2-3 అవర్స్ నానబెట్టుకోవాలి. సోరకాయ తీసుకోవాలండి. మనం చేసే గారెల కోసం ఒక హాఫ్ ముక్క సరిపోతుంది ఫ్రెండ్స్. సోరకాయ ఫిల్ తీసుకొని మొత్తం ఇలా తురుముకోవాలి. ఒక కప్పు సొరకాయ తురుము సరిపోతుంది ఫ్రెండ్స్ మనం చేసే గారెలకు. బొబ్బరపప్పు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం గరుకుగా ఉంటే సరిపోతుంది. కప్పు సొరకాయ తురుము యాడ్ చేసుకోవాలి. 10 గ్రీన్ చిల్లీస్, 5-6 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాలి. అంటే మిక్సీలో అయినా వేసుకొని కొంచెం గరుకుగా పట్టుకోవాలి. Half table spoon salt add చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. వెయిట్ లాస్ అవ్వాలనే వారికి సోరకాయ బొబ్బరి పప్పు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. కవర్ పైన ఇలా గారెలు ప్రిపేర్ చేసుకోవాలి. మధ్యలో హోల్ చేసుకోవడం వల్ల గారెలు మంచిగా ఫ్రై అవుతాయండి. ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయిన తర్వాత గారెలు వేసేసుకోవడమేనండి. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. టేస్టీ టేస్టీ సొరకాయ బొబ్బరపప్పు కాంబినేషన్లో గారెలండి. ఇవి చాలా చాలా బాగుంటాయి. ఇవి హెల్దీ కూడా. ఒకసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. 2 సైడ్స్ ఫ్రై చేసుకోవాలి.
టేస్టీ సోరకాయ బొబ్బరపప్పు గారెలండి. ఇవి చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి ఫ్రెండ్స్. సోరకాయ బొబ్బరపప్పుతో చేసిన గారెలండి. ఇవి చాలా చాలా బాగుంటాయి.